రామకృష్ణాచార్యులు వారి ఇంట్లో శ్రావణ మాసం శుక్రవారం రోజు బ్రహ్మకమలం వికసించింది విలువైన రామకృష్ణాచార్యుల ఇంటిలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజున పూసింది లక్ష్మీ నరసింహ స్వామికి పంచామృత అభిషేకం అర్చనతో పాటు బ్రహ్మ అలంకరించి పూజలు చేశారు శ్రీకృష్ణుడికి బ్రహ్మ కమలార్చన నక్షత్ర హారతి షాడోపచార పూజలో భక్తులు పాల్గొన్నారు స్వామివారి దివ్య దర్శనం తిలకించి ఆశీర్వాదం పొందారు ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైంటీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యల నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరంగూడ కమాన్ ఆర్సిపురం పురం సంగారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ zero eight four five five two four one triple seven Mario seven eight nine three seven five double seven seven zero